హాయ్ అండి అందరికీ. ఈ వీడియోలో మీ నిత్య జీవన విధాన పద్ధతికి బాగా ఉపయోగపడే మంచి మాటలు, ఎవరికి తెలియని విషయాలు, మీ ఉన్నతికి ఉపయోగపడే కొన్ని విషయాలు ఈ వీడియోలో చూద్దాం. దయచేసి ఈ వీడియోని లాస్ట్ వరకు చూసి నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే యూట్యూబ్ ఈ వీడియోని ఎక్కువ మందికి రీచ్ అయ్యేలా చేస్తుంది. తద్వారా ఓ మంచి విషయం అందరికీ తెలిసేలా దోహదపడుతుంది. ఇక ఆ విషయంలోకి వెళ్తే, దరిద్రుడితో స్నేహం చేస్తే ఆ దరిద్రము మనకంటుకుంటుందా చూద్దాం. అవునండి, ధనం లేని దరిద్రుడితో స్నేహం చేస్తే ధనమును, విద్యా దరిద్రం కలవాడితో స్నేహం చేస్తే విద్యా జ్ఞానము, సంస్కారం లేని దరిద్రుడితో స్నేహం చేస్తే సంస్కారము తరిగిపోతాయి. అందుకే ఎందులోనైనా మనకంటే ఉన్నతమైన వారితో స్నేహం చెయ్యాలంటారు పెద్దలు. మరొకటి, వెల్లుల్లి రక్తాన్ని గడ్డ కట్టించకుండా కాపాడుతుందా చూద్దాం. మనకెంతో ఉపయోగపడేది వెల్లుల్లి. శక్తివంతమైనది, రక్షితమైనది వెల్లుల్లి. ఇది రక్తాన్ని పలుచగా చేసి ధమనులలో రక్తం గడ్డకట్టకుండా చేస్తుంది. వీలైనంత ఎక్కువ వెల్లుల్లి, నీరుల్లిపాయలు తీసుకోవడం గుండెకెంతో మంచిది. ఇంకోటి, చంటి పిల్లలని కాళ్ళ మీద పడుకోబెట్టుకొని స్నానం చేయించేందుకు తెలుసుకుందాం. చంటి పిల్లలకి స్నానం చేయించడం అన్నది అతి పెద్ద పని. స్నాన సమయంలో నీళ్లు చెవులలోకి, ముక్కులలోకి పోతే పిల్లవాడికి ఇబ్బంది, ప్రమాదం కలిగే అవకాశం ఉంది. అందుకే తల్లి లేదా పెద్దవారు తన రెండు కాళ్ళ మీద పెట్టుకొని వేడి నీళ్లతో స్నానం చేయించాలి. స్నానానికి అరగంట ముందు పిల్లవాడికి లేదా పిల్ల ఒంటికి నూనె రాసి మసాజ్ చేసి మాడుకు ఆముదము పెట్టి ఆపై నలుగు పిండితో స్నానం చేయించాలి. అలా కాళ్ళ మీద పడుకోబెట్టుకొని స్నానం చేయిస్తే పిల్లలు ఏడవరు. నలుగు పెట్టి నూనె రాసి స్నానం చేయించడం ద్వారా పసిబిడ్డకి వ్యాయామం అవుతుంది. తద్వారా మంచి ఆరోగ్యకరమైన శరీరం పటుత్వం వస్తుంది. అందంగా ఆరోగ్యంగా పెరుగుతారు పిల్లలు. మరో మంచి విషయం, మన నిత్య జీవితంలో మసాలా దినుసుల ఉపయోగాలు ఏంటో తెలుసుకుందాము. మిరియాలు రక్తాన్ని గడ్డ కట్టించదు, ఆకలిని పెంచుతుంది. లవంగము ఆస్పరిస్ లా పనిచేసి రక్తంలో గడ్డలు పట్టకుండా చేస్తుంది. అల్లం రక్తంలో ప్రమాదకరంగా మారే అవరోధాలను సరిచేస్తుంది. ద్రాక్ష ద్రాక్ష రక్తస్రావాన్ని సక్రమంగా నడిపిస్తుంది. ఇక నీరుల్లి, దాన్ని పచ్చిగా తిన్నా ఉడికించి తిన్నా రక్తాన్ని నిరాటకంగా ప్రవహింపజేస్తుంది. మరొకటి, పెళ్లిళ్లలో వధువరులు ఒకరిపై ఒకరు తలపై జీలకర్ర బెల్లం పెట్టేదెందుకు? మంత్రాలతో వధువరులు నెత్తి మీద జీలకర్ర బెల్లం పెడతారు. వారిరువురు కలిసి మెలిసి ఉండాలని జీలకర్ర బెల్లం పెట్టే సమయమే వధువరుల తొలి స్పర్శ.
ఎప్పుడైతే ఒకరినొకరు తాకుతారో అప్పుడే పెళ్ళైపోయినట్లు. ఇంకో విషయం, నిద్ర లేవంగానే ఎవరిని చూస్తే ఆ రోజంతా శుభప్రదం అవుతుంది. ఉదయాన్నే సుమంగళిని, గోవును, అగ్నిహోత్రాన్ని చూస్తే మంచి ఫలితము కలుగుతాయి. నది, సముద్రాన్ని, సరస్సును చూస్తే దోషాలు పోతాయి. పెరుగు, నెయ్యి, ఆవాలు, అద్దము వంటి వాటిని చూడడం అశుభము. అలాగే ముఖాన్ని నేతిలో చూస్తే చిరకాలం ఆరోగ్యంగా జీవిస్తారు. మరొకటి, స్త్రీ తనకన్నా వయసు ఎక్కువ ఉన్న వారిని ఎందుకు వివాహం చేసుకోవాలి చూద్దాం. తనకన్నా ఎక్కువ వయసు గల స్త్రీతో శారీరక సంబంధం వల్ల పురుషుని శక్తి తగ్గిపోతుందనేది అసత్యము. స్త్రీకి సిగ్గు, బిడియము ఎక్కువ. కాస్త ప్రేమతో లాలించి బుజ్జగించాలంటే తనకన్నా చిన్నదవ్వాలి. స్త్రీ సహజంగా పురుషుని కన్నా బలవంతురాలు కాదు. సంసారాన్ని మోయలేదు, కష్టించలేదు. అందువల్లే భార్య కంటే భర్త ఎక్కువ వయసు ఉండాలని నియమము పెట్టారు పెద్దలు. మరొకటి, పుట్టిన బిడ్డకి చేయాల్సిన విధులు ఏమిటి చూద్దాం. బిడ్డ పుట్టిన పదిహేను రోజులలో పేరు పెట్టాలి. నదుల పేర్లు, వృక్షాల పేర్లు పెట్టరాదు. నాలుగో నెలల్లో సూర్య దర్శనము చేయించాలి. ఆరు నెలలకు అన్నం తినిపించాలి. తొలి సంవత్సరము లేదా మూడవ సంవత్సరము వెంట్రుకలు తీయించాలి, చెవులు కుట్టించాలి. ఇంకో విషయం, ఏడ్చే మగాన్ని నవ్వే ఆడదాన్ని నమ్మకూడదు అంటారు. ఎందుకో తెలుసుకుందాం. పురుషుడికి ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఎంత కష్టం వచ్చినా చలించని మనస్తత్వాన్ని భగవంతుడు ఇచ్చాడు. పైగా ధైర్యం చెప్పాల్సిన వాడు ఏడ్చాడంటే నమ్మరాదు. స్వార్థంతో ఏదో ఎత్తు వేస్తున్నాడని భావించవచ్చు. అదే స్త్రీ ఎంత ఆనందాన్నైనా బాధనైనా చిరునవ్వుతో తెలియజేసి పదిలంగా గుండెలో దాచుకుంటుంది. ఆ సృష్టి ధర్మాన్ని వదిలేసి నవ్వుతూ మాట్లాడుతూ ఉంటే సరైనది కాదని అర్థం. ఆడది మాటి మాటికి కారణం లేకుండా నవ్వుతూ ఉంటే ఆ ఇంటి మగవాడి పరువు నవ్వుల పాలే అవుతుందని గుర్తుంచుకోవాలి. అందుకే ఏడ్చే మగవాణ్ణి నవ్వే ఆడదాన్ని నమ్మకూడదు అంటారు పెద్దలు. మరొకటి, ఈ మూడింటి దగ్గర మొహమాటం పనికిరాదు. ఏమిటా మూడు చూద్దాం. మొదటిది ధనం. ఇక్కడ మొహమాటం పడితే ధనం పోయి తనతో పాటు తనని నమ్ముకున్న వారిని ఇబ్బందులలో పడవేస్తుంది. రెండవది భోజనం. ఇక్కడ మొహమాటం పడితే కారేది మన కడుపే. మూడవది శృంగారం. అక్కడ సిగ్గుపడితే శృంగార సరస్సులలో అస్సలు ఆనందాన్ని కోల్పోతారు. అందుకని ఈ మూడింటి వద్ద అస్సలు మొహమాటం పడకూడదు. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో ద్వారా కొన్ని విషయాలను మీకు అర్థం అయ్యింది అని అనుకుంటున్నాను.